నమస్కారం అండి రైతు సోదరులకు అందరికీ విజ్ఞప్తి అండి. నా పేరు దేవళ వెంకటేశ్వరరావు, మాది రాయనపేట, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఏమంటే మేము గత రెండు సంవత్సరాలు ఒక పది ఎకరాలు చేశానండి నేను వ్యవసాయం అనేది. చేస్తే అన్ని రకాల విత్తనాలు వేసాను. ఆ విత్తనాలు వేస్తే నల్లి, తామర పురుగు ఇలా రకరకాలుగా వచ్చి నీరు నేను పది ఎకరాలు వేస్తే అందులో ఐదు క్వింటాలు కోసానండి. కోసి దాదాపు ఒక పది లక్షలు నష్టపోయాను. ఇక నేను వ్యవసాయం మానేద్దాము అనుకున్న టైంలో మనం చేసే రైతులు అని చెప్పేసి మన ఖమ్మం శేఖర్ గారు hanuman seeds శేఖర్ గారు దగ్గరికి వెళ్ళాం. వెళితే ఇట్లా వేసాం సార్, మరి విత్తనాలు మొత్తం ఏం కాయలేదు, ఇట్లా నష్టపోయామని చెప్తే నేను maa seeds వారిది bhavaswini విత్తనం విత్తనం seeds ఉంది తీసుకెళ్ళి వేయండి. వారి మీద నమ్మకంతో శేఖర్ గారితో bhavaswini తీసుకొచ్చి పోసామండి. పోసి మాకు గోదావరి ఏరియా ముందేయటానికి ఉపయోగం లేదు, వేస్తే మళ్ళీ గోదావరి వరదలు వచ్చేసి పోతాయండి. అందుకని దాదాపు మీది నవంబరు ఫస్ట్ ఫస్ట్ తారీఖున వేసాం. ఇది ఇప్పటికి దాదాపుగా వంద రోజులైంది. అయితే ఇప్పటి వరకు అయితే మేము లేట్ ప్లాంటేషన్ అవటం వల్ల ఈ రోజుకి మా చేలు దిగుబడి చూసుకుంటే ఇరవై క్వింటాలు అనేది పక్కాగా మాకు వస్తాయండి. ఈ తర్వాత రాబోయే ఇంకా మూడు నెలల సీజన్ ఉంది కనుక మూడు నెలల్లో కనీసం ఇంకొక పదిహేను ఇరవై క్వింటాలు మాకు కాస్తాయనే నమ్మకం ఉంది. మా తోట సుమారుగా ఒక నాలుగున్నర ఐదు అడుగులు ఉన్నాయి. అందుకని చెప్పేసి మేము మందులు కూడా కింద పెద్ద ఇప్పటికి దాదాపు నాలుగు సార్లు ఇచ్చామండి. పైన స్ప్రేయింగ్ మందులు కొట్టాం అంతే, ఒక అది ఒక నాలుగు ఐదు సార్లు కొట్టాము. కొడితే ఇంతవరకు మా చేనుకు ముడతానే కానీ ఇలాంటివన్నీ కాదు లేదు. మొత్తం నాలుగు వైపులు కూడా సమానంగా ఉంది మా చేను. అందుకని చెప్పేసి మళ్ళీ ముందుకు కూడా ఇదే వెరైటీని వేసుకుందాం అని చెప్పేసి మేము కొద్దిగా ఎక్కువ ఏరియా వేసుకుందాం అనుకుంటున్నాం. వేసిన కాడికి bhavaswini పెట్టుకుంటామండి. మాకైతే చాలా సాటిస్ఫాక్షన్ కింద ఉంది bhavaswini అనేది. రైతు సోదరులందరూ ఈ వెరైటీని వేసుకోవచ్చు. వేసుకుంటే పెట్టుబడి అనేది కూడా చాలా వరకు వాళ్ళకు కూడా తగ్గిద్ది. ఈ కింద మందులని పై మందులని చెప్పేసి తర్వాత ఈ నల్లి తామర ఇలాంటివి అనేవి రాకుండా కొంత కాపాడుద్దండి. అది ప్రకృతిని బట్టి కూడా ఉంటుందండి. అయితే ప్రకృతిని బట్టి కూడా ఉంటుందంటే మన చేతలో చేతల్లో కూడా ఉందండి, ఆ సీడ్లో ఉంది. మేము గతంలో మరి ఎంత బ్రాండ్ సీడ్లు అని బ్రాండ్ సీడ్లు అని తీసుకొచ్చాం. ఆ బ్రాండ్ సీడ్లు వేసాం, చేరా వేస్తే ఏమి లేదు, అందులో మొత్తం పోయిందండి. మరి ఈ సంవత్సరం శేఖర్ గారు నమ్మకంతో ఇచ్చాడు, సీడ్ వేయండి మీకు బాగుంటుందని చెప్పేసి ఆయన మీద నమ్మకంతో మేము వేసాము. మాకు వేసాక రైతు సోదరులు మాకు ఆనందం అయితే కలిగింది. ఈ వెరైటీని చూసండి రైతులందరూ మేము ఖమ్మం వెళ్ళి తీసుకొచ్చాం. మాది ఎక్కడ బా భద్రాచలానికి పది కిలోమీటర్ల అవతల ఉన్నవాళ్ళు మేము ఖమ్మం వెళ్ళి తీసుకొచ్చేటప్పటికి ఈ చేను చూసిన రైతులు మొత్తం చుట్టుపక్కల రైతులు ఈ సీడ్ ఎక్కడిది ఎక్కడిదని చెప్పేసి అన్నారు. అంటే పలానా ఖమ్మం ఖమ్మం అని చెప్పేసి అన్నాం. ఆ ఖమ్మం నుంచి కూడా శేఖర్ గారు మనుషులు పంపించారు, అసలు ఇలా చెప్పేది నిజమవుతుందా చూ చూద్దామని. వారు వచ్చి చూశారు. వారు అనుకున్నట్టే మొత్తం చేలన్నీ తిరిగారు, చేలన్నీ మంచిగా ఉన్నాయండి. శేఖర్ గారు చెప్పినట్టు ఆయన ఆయన మీద మేము ముందు నమ్మామండి. ఆయన్ని ఆ శేఖర్ గారిని నమ్మి ఆయన సీడ్ తీసుకొని వేసాం. వేస్తే ఆయన చెప్పినట్టుగానే మాకైతే కాసిరండి చేలు. కాకపోతే లేట్ అవడంతో కొంత ఇప్పటికి మనకు ఒక ఇరవై క్వింటాలు సుమారుగా కాసినాయి. అదే ముందు వేస్తే అనేది ఇంకొక నెల రెండు నెలల ముందు వేస్తేనండి పక్కాగా మనకి నలభై క్వింటాలు ఈల్డింగ్ అనేది వస్తుంది. ఆ రైతు సోదరులందరూ మోసపూరిత మాటలకి వీటికి నమ్మి అనవసరమైన విత్తనాలు తీసుకోకుండా మంచి విత్తనం తీసుకొని వేసుకుంటే పొద్దు పెట్టుబడి శాతం అనేది తగ్గి ఆ రైతు సంతోషంగా ఉంటాడండి. ఈ నష్టపోయే కన్నా మనం ఇరవై ముప్పై ఎకరాలు వేసుకునే కన్నా ఇలాంటిది ఒక పది ఎకరాలు వేసుకొని ఆ ఈల్డింగ్ ఇందులో తీసుకోవచ్చు ఈ వెరైటీలోనే. maa seeds వారి bhavaswini మేము వేసింది. పూత సహజంగా మిరప తోట వేసిన రైతు ఎవరైనా సరే ఫిఫ్టీ మొత్తం పూసిన పూతకి యాభై పర్సెంటే కాయ అయిద్ది అంటారు. మాకు యాభై పర్సెంట్ కూడా కాదండి, మాకు దగ్గర దగ్గర ఎనభై కానీ తొంభై పర్సెంట్ కాయ అయింది. కింద నుంచి పై దాకా అయితే మాకు ఇప్పుడు కాయ ఉందండి. పూత కూడా రాలట్లేదు. ఆ పిండి తయారయ్యాక ఆ పూత తప్ప అండి గొళ్ళాల కింద ఇలాంటివి ఉంటాయి, అసలు అలాంటివి ఏమీ రాలట్లేదు. ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ మాకు కంపల్సరీ కాయ అయిపోయిందండి. కాయ నాణ్యత కూడా బాగుందండి. సైజు కూడా సన్నము కాయ బారండి, బారు మీద క్వాలిటీ కూడా మంచిగా ఉంది. కాయ ఫిట్నెస్గా ఉందండి. దాని పొట్ట నిండా గింజ ఉంది. తూకం కూడా మంచిగా వస్తుంది. తెలియకుండా వేసిన మేము నమ్మేసినందుకు మాకు ఆ శేఖర్ శేఖర్ గారు ఈ మా సీడ్ bhavaswini ఇచ్చి మేము నమ్మినందుకు శేఖర్ గారికి మా చేలు మంచిగా ఆనందంగా ఈ రోజు వరకు కాసినందుకు శేఖర్ గారికి hanuman seeds శేఖర్ గారికి కృతజ్ఞతలండి. ఈ seeds మాకు వేద్దామని ఆలోచన ఉన్న లాస్ట్ ఇయర్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అండి చాలా టైట్ అయింది, మాకు దొరకలేదు ఈ సీడు. అయితే ఈ సంవత్సరం ముందస్తుగానే మేము శేఖర్ గారికి దగ్గరికి వెళ్తే సర్లే నేను మీకు బుక్ చేసేస్తానని చెప్పి శేఖర్ గారు అన్నారు. అన్నట్టు వారు ఇచ్చారు. మేము సంతోషంగా మేమైతే నారు పోసుకొని వేసుకున్నాము, మాకైతే పండినాయండి. కాబో కావాలంటే ఈ సీడు ఏ రైతు సోదరికైనా నెక్స్ట్ ఇయర్ వేసి చూడాలంటే ఈ నెంబర్ ఉంటుందండి, ఇందులో ఈ నెంబర్కి మీరు కాల్ చేసేయచ్చు. చేస్తే మీకు మన శేఖర్ గారు ద్వారా మీకు seeds ఇవ్వగలుగుతారు.